జై శ్రీమన్నారాయణ. మహాభారతం వినడానికి ఎన్నాళ్లు పడుతుంది? ఇది ప్రశ్న. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో సరదాగా ఒక కథ మనకు వినిపిస్తూ ఉంటుంది. పెద్దలు గురువులు చెప్తూ ఉంటారు. అంటే ఎలా వినాలి, సహనం గురించి, అధ్యయనం చేసేటప్పుడు ఎలా అధ్యయనం చేయాలి, దాని గురించి చెప్తూ ఉంటారు ఈ సరదా కథ. వేదవ్యాసుడు మహాభారతాన్ని రచించాడు, మీ అందరికీ తెలుసు వింటున్న వాళ్లకు. వైశంపాయనుడు ఆ మహాభారతాన్ని అధ్యయనం చేసి, వేదవ్యాసుని శిష్యుడు వైశంపాయనుడు సరాసరి హస్తినాపురానికి వచ్చాడు. హస్తినాపురాన్ని అప్పుడు పరీక్షిత్తు మహారాజు గారి కుమారుడు జనమేజయుడు పరిపాలిస్తూ ఉన్నాడు. పరీక్షిత్తు మహారాజు గారు అప్పటికే మోక్షానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు వైశంపాయనుడు అలా అడుగు పెట్టగానే జనమేజయుడు తన సింహాసనాన్ని దిగి దగ్గరికొచ్చి వైశంపాయనునికి నమస్కరించి సాదరంగా ఆహ్వానించి తీసుకెళ్లి ఉచితాసనమిచ్చి కూర్చోబెట్టాడు. వెంటనే వైశంపాయనుని వంక చూసి జనమేజయుడు అడిగాడు, మహానుభావ, మీకు నా వల్ల ఏం కావాలో చెప్పండి అని చెప్పి అడిగాడు. వెంటనే వైశంపాయనుడు సమాధానం ఇచ్చాడు. జనమేజయ, మా గురువుగారు సాక్షాత్తు నారాయణ స్వరూపులు వేదవ్యాసుల వారు. ఆయన మహాభారతాన్ని రచించారు. ఎవరి కథో కాదు, మీ కథే, మీ కుటుంబాల కథే, మీ తాత ముత్తాతల కథే. అందులో రాజనీతి ఉంది, దండనీతి ఉంది, ధర్మశాస్త్రాలున్నాయి, ధర్మ సూక్ష్మాలున్నాయి, ఎన్నెన్నో రహస్యాలు విశేషాలున్నాయి ఆ కథలల్లో. అదిగో ఆ మహాభారతాన్ని మీకు వినిపించాలి అన్న ఉద్దేశ్యంతో నేను మీ దగ్గరికి వచ్చాను అన్నాడు వైశంపాయనుడు. వెంటనే జనమేజయుడు, తప్పకుండా వింటానండి, ఎన్ని శ్లోకాలుంటాయండి అన్నాడు జనమేజయుడు. ఎంత? ఒక లక్ష ఇరవై ఐదు వేల శ్లోకాలు అని సమాధానమిచ్చాడు వైశంపాయనుడు. వెంటనే జనమేజయుడు, లక్ష ఇరవై ఐదు వేల శ్లోకాల మహాభారతంలో ఎన్నాళ్లు పడుతుందండి అని ప్రశ్న వేశాడు. ఎన్నాళ్లా? నాళ్లు కాదు, ఎన్నేళ్లు, ఏళ్లు పడుతుంది అని చెప్పి అడుగు. నూట నలభై సంవత్సరాలు పడుతుంది మొత్తం మహాభారతం లక్షా పాతిక వేల శ్లోకాలు వినాలంటే అని సమాధానమిచ్చాడు వైశంపాయనుడు. వెంటనే జనమేజయుడి గుండెల్లో రాయిపడినట్టు అయ్యింది. వామ్మో, ఏంటండి మహాభారతమా? అయ్యా వైశంపాయన, నేను చక్రవర్తిని, నాకు రాజ్య పరిపాలన అనే ఒక బాధ్యత ఉంది. నేను అన్నీ పక్కన పెట్టేసేసి మహాభారతం వినుకుంటూ కూర్చుంటే ప్రజలు ఊరుకుంటారా అని వెంటనే వైశంపాయనుని వంక చూశాడు. సరే జనమేజయ, అయితే పనిచేయి, మొత్తం మహాభారతం వినకు, సమయం లేదన్నావు కాబట్టి మహాభారత సారాన్ని చెప్పే ఒక పర్వం ఉంది, దాన్ని శాంతి పర్వము అని చెప్పి పిలుస్తారు. దాంతోపాటు దాని పక్కనే ఇంకో పర్వం ఉంది, అనుశాసనిక పర్వము. ఈ రెండు పర్వాలు గనక నువ్వు విన్నావంటే మహాభారతం మొత్తం వింటే ఎంతటి ఫలితం కలుగుతుందో అంతటి ఫలితం కలుగుతుంది అని చెప్పి వైశంపాయనుడు చెప్పాడు. వెంటనే జనమేజయుడు, శాంతి అనుశాసనిక పర్వాలా, సరే ఎన్ని శ్లోకాలున్నాయండి అని చెప్పి అన్నాడు. ఎంత? రెండు కలిపితే ఇరవై ఆరు వేల శ్లోకాలున్నాయి అని చెప్పి సమాధానమిచ్చాడు వైశంపాయనుడు. వెంటనే జనమేజయుడు, అయ్యా ఈ సంఖ్య చాలా పెద్దగా ఉందండి, ఎంతసేపు లక్షలలో వేలల్లో చెప్తూ ఉన్నారు, వందలల్లో శ్లోకాలుంటే మంచిదండి నాకు, నా పరిస్థితి చూస్తున్నారు కదా, రాజును నేను, పోనీ ఈ ఇరవై ఆరు వేల శ్లోకాలు వినడానికి ఎన్నేళ్లు పడుతుంది అని చెప్పి అన్నాడు. ఎంత? పదహారు సంవత్సరాలు అంతే అన్నాడు వైశంపాయనుడు. అయ్యా పదహారు సంవత్సరాలంటే నా వల్ల కాదండి, నేను రాజును చెప్తున్నాను కదా, ఇంకాస్త తగ్గించే అవకాశం ఉంటే తగ్గించండి అన్నాడు. అన్నట్టండి ఇతిహాసం ఛానల్ వింటున్న వాళ్ళకి చెప్తూ ఉన్నాను, శాంతి అనుశాసనిక పర్వాలు కలిపితే ఇరవై ఆరు వేల శ్లోకాలు, రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, భాగవతం పద్దెనిమిది వేల శ్లోకాలు. ఇక ఊహించండి మహాభారతం ఎంత పెద్దటి ఉద్గ్రంథమో ఒకసారి ఊహించండి, మీకు తెలుస్తుంది. ప్రపంచంలో అతిపెద్ద ఇతిహాసం మహాభారతం. సరే, వెంటనే వైశంపాయనుడు సరే ఒక పని చేద్దాం, ద్రోణ పర్వంలో ఒక ఉపపర్వం ఉంది, ఒక భాగం అని చెప్పి అనుకో, జయద్రథ వధ అని చెప్పి ఉంది. జయద్రథుడు సైంధవుడు సాక్షాత్తు రుద్రావతారము, శివుడిని సాక్షాత్కరింపజేసుకున్నాడు మహావీరుడు. అర్జునుని తప్ప మిగతా నలుగురు పాండవులను ఒకరోజు యుద్ధంలో ఆపాడు. చాలా ఉంది ఆయన కథ జయద్రథ వధ, అదొక్కటి చెప్తాను వింటావా అని చెప్పి అన్నాడు వైశంపాయనుడు. సరే అండి, ఎన్ని శ్లోకాలు ఉంటాయండి అని చెప్పి అన్నాడు వెంటనే జనమేజయుడు. ఎంత? పద్దెనిమిది వందల శ్లోకాలు అని సమాధానం ఇచ్చాడు. ఎంతకాలం పడుతుందండి ఈ పద్దెనిమిది వందల శ్లోకాలు అధ్యయనం చేయడానికి, వినడానికి అని జనమేజయుడు అంటే నాలుగు సంవత్సరాలు పడుతుంది జనమేజయ అని సమాధానం ఇచ్చాడు వైశంపాయనుడు. అబ్బా కాదండి, మరీ నాలుగు సంవత్సరాలంటే కష్టము, ఏంటి మరీ మీరు ఇలా చెప్తున్నారు అన్నట్టుగా జనమేజయుడు చూస్తున్నాడు. వెంటనే వైశంపాయనుడు ఏమన్నాడంటే, సరే జనమేజయ ఒక్క శ్లోకం చెప్తాను వింటావా, రెండే రెండు నిమిషాలు పడుతుంది అంతే అని చెప్పి అన్నాడు. ఆహా ఎంత ఆనందంగా ఉందో జనమేజయునికి. సరే చెప్పండి చెప్పండి, ఒకటే శ్లోకం కదా, రెండు నిమిషాలు అంటున్నారు, వినేస్తే అయిపోతుంది అని చెప్పి అనుకున్నాడు. ఇక్కడ అండి పెద్దలు గురువులు మనకు సరదాగా చెప్తూ ఉంటారు ఈ కథ చెప్తూ. ఇందులో భాగంగా మన అకాడమీలో ఒక సబ్జెక్టుని అధ్యయనం చేయమంటే కింద మీద పడుతూ ఉంటారు పిల్లలు. సార్ సార్ ఇవన్నీ కాదు సార్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే చెప్పండి సార్ అంటాడు. అప్పుడు ఈ మాస్టర్ చెప్పాలి, ఒరేయ్ ఇదిగో ఈ సెకండ్ క్వశ్చను, ఆ సెవెంత్ క్వశ్చను, ఈ లెవెన్త్ క్వశ్చను, ఈ థర్టీన్త్, ఈ నాలుగు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి ఖచ్చితంగా చదువుకోండి, వీటిలో కనీసం రెండు అయితే వచ్చి తీరతాయి అని చెప్పి సమాధానం ఇస్తారు. ఇవన్నీ ఇంపార్టెంట్ అన్నీ టిక్కులు పెట్టి ఇవ్వాలి, ఇంపార్టెంట్ చాప్టర్ ఏంటో చెప్పాలి, అది మాత్రం చదువుకొని వచ్చి బట్టి కొట్టి ముక్కున పట్టేసేసి ఆ పరీక్షా పేపర్లో కక్కేసేస్తే ముక్కున బట్టి ఏదో పాస్ అవుతారు. ఒకసారి ఆలోచించండి, అధ్యయనం చేసే విధానం ఇదా అండి? కాదు కదా. పరీక్ష పాస్ అవ్వడానికి అధ్యయనం చేయడానికి చాలా తేడా ఉంటుంది. ఒకసారి ఎంబీబీఎస్ డాక్టర్లను తీసుకోండి, వాళ్ళు కూడా ఇలాగే చదివారు అనుకోండి, చదివారు కానీ చెప్తున్నాను, చదివారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు కూడా ఇంపార్టెంట్ టిక్కులు పెట్టుకొని చదివి పాస్ అయ్యి బయటకు వచ్చారనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది ఒకసారి ఊహించండి. అలాగే ఇంజనీర్లు అలాగే చదివారనుకోండి, ఊహించండి. లాయర్లు అలాగే చదివారనుకోండి, ఊహించండి. సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్లకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటే ఇవన్నీ కాదు ఇంపార్టెంట్ ఏదో నాలుగు చూసుకొని ఏదో చేద్దామని చెప్పి అలా ప్రిపేర్ అయ్యారనుకోండి, ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచించండి. అలా ఎవరు చేయరు కానీ నేను చెప్తూ ఉన్నాను. మహాభారతం విషయం వచ్చేసరికి ఆలోచించండి, మీకే తెలుస్తుంది.
వెంటనే వైశంపాయనుడు అన్నాడు, జనమేజయ ఒక శ్లోకం చెప్తానన్నాను కదా, ఒకటి కూడా అనవసరం, సగం శ్లోకం చెప్తాను విను అన్నాడు. ఆహా, సగం శ్లోకం చెప్పండి గురువుగారు ఏంటి అన్నాడు. వెంటనే వైశంపాయనుడు ద్వావిమౌ పురుషౌ మూర్ఖౌ అని చెప్పి అన్నాడు. ద్వావిమౌ పురుషౌ మూర్ఖౌ అర్థం ఏంటంటే ఈ ప్రపంచంలో ఇద్దరు మూర్ఖులున్నారు. ఇద్దరు మూర్ఖులా? అయా గురువుగారు మీరు ఏమి అనుకోకపోతే ఒక ప్రశ్న వేస్తానండి, ఎవరండి ఆ మూర్ఖులు? మీరు నేను మనిద్దరమేనా అన్నాడు జనమేజయుడు. ఎందుకలా అడిగావు అన్నాడు వైశంపాయనుడు. ఏం లేదండి, నేను వినను బాబోయ్ అంటుంటే మహాభారతాన్ని నాకు చెబుతాను చెబుతాను అని చెప్పి మీరు ఇంత ప్రయత్నం చేస్తున్నారు, అందుకని మీరు ఒక మూర్ఖులు, మీరింత కష్టపడి ఎంతో దూరం నుంచి నడుచుకుంటూ ఇక్కడికి వచ్చి నాకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటే నాకు పనులున్నాయి అవున్నాయి ఇవున్నాయి అని చెప్పి నేను వినను వినను అని చెప్పి చెప్తున్నాను, కాబట్టి నేను రెండో మూర్ఖుణ్ణి, అంతేనా గురువుగారు అని చెప్పి అన్నాడు. కాదు కాదు నాయన కాదు, చాలామంది మూర్ఖులున్నారు ప్రపంచంలో. నేను మాట్లాడుతున్న ఇద్దరు మూర్ఖులు ఎవరంటే రావణాసురుడు, దుర్యోధనుడు, వీళ్ళిద్దరి గురించి నాయన నేను చెప్పింది అని ఇక సమాధానం ఇవ్వకుండా ఏం వినకుండా చక్కగా లేచి వైశంపాయనుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. వెంటనే పరుగు పరుగున జనమేజయుడొచ్చి రాండి రాండి కూర్చోబెట్టి, ఎవరండి ఈ దశాననుడు మూర్ఖుడు, ఎవడి రావణాసురుడు, ఏం చేశాడు ఏంటి అని చెప్పి అడిగాడు. సరే చెప్తాను విను అని మొత్తం రామాయణం అంతా చెప్పాడు వైశంపాయనుడు. ఆ తర్వాత దుర్యోధనుడు మూర్ఖుడు అన్నాడు కదా, మొత్తం మహాభారతం అంతా చెప్పాడు వైశంపాయనుడు. వైశంపాయన వాచ, వైశంపాయనునికి జనమేజయునికి మధ్య జరిగినటువంటి సంవాదమే మనం చదువుకునే మహాభారతం. దానికి ముందు చెప్పేటటువంటి ఒక సరదా కథ ఇది. మహాభారతంలో ఉండదు కానీ పెద్దలు గురువులు చెప్తూ ఉంటారు. ఓపిక అనేది ఎలా ఉండాలి, మహాభారతం అంత పెద్ద ఉద్గ్రంథము, మనం ప్రశాంతంగా సమయం ఇచ్చి వింటూ ఉంటే తప్ప మనకది అర్థం కాదు. ఇక్కడ గురువు యొక్క లక్షణాన్ని కూడా చక్కగా చెప్తూ ఉన్నారు ఈ కథలో. గురువు అనే వ్యక్తి అవతలివాడి చేతనే అడిగించి అడిగించి మరీ చెప్పాలి. అవతలివాడు నేను వినను వినను అంటాడు, వాడు రకరకాల విషయాలు చెప్తాడు, ప్రపంచం గురించి చెప్తాడు, సమయం లేదంటాడు, ఎన్నో చెప్తారు. అయినా సరే అందులో నుంచే సమయం తీసుకుని గురువు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. భారతీయ సనాతన ధర్మంలో ఉన్నదే ఇది. అదే తాత్వికమైన రహస్యాలుంటాయి చూసారా, వాటి గురించి అంటారా, ఆసక్తి లేని వాడికి చెప్పడం మొదలు పెట్టామంటే వాడికి ఉన్న ఆసక్తి కూడా పోతుంది. అందువల్ల తాత్వికమైనటువంటి రహస్యాలు విషయాలైతేనేమో అది వేరు. ఇతిహాసములు పురాణములు కదండి ఇవన్నీ, వాటిని చక్కగా చెప్పేయడమే. నేను వింటానండి, నేను విననండి, నాకు సమయం లేదండి, ఇవన్నీ కాదు. సమయం తీసుకోవాలి, సమయం తీసుకొని వినాలి. వరుసగా మీరు మూడు నాలుగు రోజుల నుంచి చూస్తే ఇతిహాసం ఛానల్లో మహాభారతానికి సంబంధించిన వీడియోస్ వస్తూ ఉన్నాయి. ద్రోణ పర్వాన్ని అధ్యయనం చేసి అందులో ఉన్న కొన్ని విషయాలను నేను మీకు అందివ్వడానికి ప్రయత్నం చేశాను. భీమునికి కర్ణునికి మధ్య జరిగిన యుద్ధము, అలాగే శక్తి అస్త్రం అంటే ఏమిటి, ఇతర శక్తి ఆయుధములంటే ఏమిటి, ఘటోత్కచుణ్ణి సంహరించినప్పుడు శ్రీకృష్ణుడు నాట్యం చేశాడు అంటారు, ఎందుకు నాట్యం చేశాడు, కర్ణుడు శక్తి అస్త్రాన్ని మొట్టమొదటి రోజే అర్జునుని మీద ఎందుకు ప్రయోగించలేకపోయాడు? ఇవన్నీ ప్రశ్నలు వేసి దాని ముందు ఏం జరిగింది, దాని తర్వాత ఏం జరిగింది చక్కగా వివరించుకుంటూ నేను వెళ్ళిపోయాను. కొద్దిమంది మహానుభావులు, మహామహా మేధావుల కామెంట్స్ ఏంటంటే, సాగతీస్తున్నారండి, సాగతీత అండి, ఇటువంటి కామెంట్స్ కొద్దిమందివి నేను చూసి ఆశ్చర్యపోయాను. అందులో ఒక ఆయన డాక్టర్ అని కూడా ఉంది ఆయన పేరు ముందర. అది చూసి నాకు మరింత ఆశ్చర్యం వేసింది. వీళ్ళే ఇలా ఉంటే ఇక తర్వాత జనరేషన్ ఎలా ఉంటారు, వాళ్ళ పిల్లలు ఎలా ఉంటారు, ఆ తర్వాత వచ్చే వాళ్ళ మనుమళ్ళు ఎలా ఉంటారు? వీళ్ళకే ఓపిక లేదు వినడము. పద్నాలుగు నిమిషాల వీడియో, పదమూడు నిమిషాల వీడియో వివరణాత్మకంగా చెప్తే వినే ఓపిక లేదు. చూడండి ఒకసారి వీడియో లెంత్ ఎంత ఉన్నదో. సాగతీత సాగతీస్తున్నారని చెప్పి రాశారు కదా, వీళ్ళు ఎవరిని అవమానించారో తెలుసా? నన్ను కాదు, వేదవ్యాసుడిని అవమానించారు. ఎవరిని అవమానించారో తెలుసా? తిక్కనను అవమానించారు, కవిత్రయాన్ని అవమానించారు వీళ్ళందరూ ఈ కామెంట్స్ రాసిన వాళ్ళు. ఎందుకో తెలుసునా? తెలుసునా నేను ఆ వీడియోస్లో చెప్పానే, యాజ్ it ఈజ్గా మహాభారతంలో ఏమున్నదో మక్కికి మక్కి దింపేశానండి నేను. ఆ పదమూడు పద్నాలుగు నిమిషాల్లో మీరు చూస్తే మక్కికి మక్కి దింపాను. చిట్ట చివరిలోనో లేదా మొదట్లోనో కొన్ని సెకండ్స్ లేదా ఒక నిమిషము నా వ్యాఖ్యానాన్ని నేను జోడించుంటాను. అయా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా ఉన్నాడు, కృష్ణస్తు భగవాన్ స్వయం అని చెప్పి మనకు వేదవ్యాసుల వారు భాగవతంలో చెప్పారు. అది చివరికి నేను కొంత చెప్పింటాను. మహాభారతంలో ఉన్నటువంటి పద్యాలలో ఏముందో యాజ్ it ఈజ్గా దింపాను నేను అనువాదం చేసి తెలుగులోకి. అది వినలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. సాగతీత సాగదీస్తున్నారని చెప్పి రాశారు. ఎవరండి సాగదీసింది? నేనా? ఒకవేళ సాగదీయడం అనేది నిజమైతే తిక్కన సాగదీశాడని చెప్పి అనాలి. అనే ధైర్యం ఉందా? తిక్కన రచించినటువంటి పద్యాలండి అవి. కావాలంటే ఓపికంటే ఒకసారి ఐదు వందల రూపాయలు ఎంతో పెడితే ద్రోణ పర్వానికి సంబంధించినటువంటి మహాభారతం దొరుకుతుంది, తీసుకోండి. వ్యాస మహాభారతం కావాలంటే సంస్కృతంలో ఉన్నది తీసుకోండి. ఇంకా నేను వ్యాస మహాభారతంలో ఉన్నటువంటిది అవన్నీ నేను చెప్పలేదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇంకొక పది పదిహేను నిమిషాలు ఎంత ఎక్కువ పెరుగుతుంది వీడియో. తిక్కన మహాభారతంలో ఉన్నటువంటిది తీసుకొని యాజ్ it ఈజ్గా దింపేయడం జరిగింది నేను. దాన్ని వినే ఓపిక లేదండి కొద్దిమందికి. అంటే నేను థంబ్నెయిల్ మీద క్వశ్చన్ పెట్టాను కదా, దానికి డైరెక్ట్గా వీళ్ళకు ఆన్సర్ ఇవ్వాలన్నమాట. రాముడు రావణాసురుణ్ణి సంహరించను, ఇది చాలు వీళ్లకు. రాముడు రావణాసురుణ్ణి ఎలా సంహరించను, రామ బాణం ఎలా ఉంది, దాని వర్ణన ఎలా ఉంది, ఎందుకు సంహరించాడు, సంహరించి రావణాసురుడు కింద పడంగానే ఏమయ్యింది, దేవతలు ఎలా సంతోషించారు, లోకం ఎలా ఆనందించింది, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదండి. రామాయణంలో చాలా చక్కగా వాల్మీకి మహర్షి రచించారు, దాని మీద వీడియో ఉంటుంది చూడండి. వాల్మీకి రామాయణంలో శ్రీరాముడు రావణాసురుడిని ఎలా సంహరించాడో శ్లోకాలున్నాయండి. ఆ శ్లోకాలు మొత్తం నేను చదివాను, ఒక పది నిమిషాలు పట్టింది. ఆ శ్లోకాలన్నింటినీ విడిగా ఒక వీడియోలో పబ్లిష్ చేయడం జరిగింది. సంపూర్ణంగా సంస్కృతంలో ఉన్నవి అవి, తెలుగులో ఒక్క వివరణ కూడా ఇవ్వలేదు నేను, ఒక్క మాట కూడా నేను అదనంగా మాట్లాడలేదు. శ్లోకాలు చదివి పెట్టేశాను.
అది ఎంతమంది చూస్తారనుకుంటున్నారు మీరు? ఏ వెయ్యి మందో పదిహేను వందల మందో చూస్తారు, లక్ష మంది ఏం చూడరు. ఎందుకని? అది అర్థం కాదు కాబట్టి చాలామందికి. అది మొట్టమొదటి విషయం. ఆ శ్లోకాలను యథాతథంగా నేను అనువదించి ఆ మరుసటి రోజే వీడియో పెట్టాను. ఇదిగో స్క్రీన్ మీద కనిపిస్తోంది. దీన్ని ఒక ఇరవై వేల మంది చూస్తారు, ఎందుకంటే తెలుగులో ఉంది, వివరణ ఇచ్చాను కాబట్టి. అందులో మీరు చూస్తే రాముడు రావణాసురుని సంహరించేటప్పుడు బాణాన్ని ప్రయోగిస్తాడే, ఆ బాణం ఎలా ఉందో వాల్మీకి మహర్షి వర్ణించారండి. ఎన్నెన్నో శ్లోకాలలో ఉన్నది రామ బాణం ఎలా ఉన్నదో. దాన్ని నేను వివరించడం మొదలుపెట్టాను. అసలు రావణాసురుడి ఒంటి మీద వచ్చి బాణం పడడం కంటే ముందు అన్ని లోకాలను పీడించి అన్ని సంవత్సరాల పాటు లోకాలను మొత్తం అతలాకుతలం చేసి ధర్మానికి హాని చేసిన రావణాసురుణ్ణి సంహరించబోతున్న రామ బాణం ఎలా ఉందో వర్ణన ఉంది. ఆ వర్ణన నేను ఇచ్చాను. ఆ వర్ణన నేను ఇవ్వాలంటే మరుసటి రోజు తెలుగులో చెప్పిన వీడియోలో ఒక ఏడు నిమిషాలు, ఎనిమిది నిమిషాలు, పది నిమిషాలు పట్టొచ్చు, ఖచ్చితంగా పడుతుంది. అంత వర్ణన ఉంది. మరి రామబాణం ఎలా ఉందో వర్ణన వాల్మీకి మహర్షి రచిస్తే దాన్ని వినడానికి వీడికి ఓపిక ఉండదు. ఓపిక లేక నా దగ్గరకు వచ్చి ఏం రాస్తాడు వీడంటే, నువ్వు సాగదీశావు, రామబాణమే ఇంతసేపు నువ్వు వివరిస్తావేంటి నాకు చెప్తున్నాడనమాట ఒకడు. అంటే రామబాణం ఎలా ఉందో వినాలి అని చెప్పి చెవులు సిద్ధంగా లేవు వీడికి. అంటే ఆ స్థాయిలో పైత్యం ఎక్కించి పెట్టారు ఒక్కొక్కరికి. రాముడు ఠాక్కున బాణం తీశాడు, టాయ్ అని చెప్పేశాడు, కసక్కున వచ్చి దిగింది, కింద పడ్డాడు, అయిపోయింది, పైకి పోయాడు. ఇది ముప్పై సెకండ్లలో వీడికి కావాలి. అక్కడ రసాస్వాదన ఏముంది, రసస్పందన ఏముంది, రామబాణం యొక్క వర్ణన ఏముంది, రామబాణం యొక్క మహాత్మ్యం ఏమున్నది? ఏమి లేదు కదండి. ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ముప్పై సెకండ్లలో ఒక నిమిషంలో వివరిస్తే, వాల్మీకి మహర్షి రచించినటువంటిది వివరిస్తుంటే వినడానికి బద్ధకమండి. ఆ స్థాయిలో ఉన్నారు. అదే భారతీయ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా చాప కింద నీరులాగా పనిచేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ సంఘాలు వాళ్ళు రకరకాల పత్రికలు వేస్తూ, రకరకాల మాటలు మాట్లాడుతూ, రకరకాల వ్యాసాలు రాస్తూ, రకరకాల పుస్తకాలు రాస్తూ, రకరకాల సినిమాలు తీయిస్తూ, రకరకాల సినిమాలకు డైలాగ్ రైటర్స్గా పనిచేసి ప్రజల మెదళ్లలో విషం నింపుతూ ఉంటే నోరు ఎల్లబెట్టుకొని ఒక్కొక్కరు చాలా ఆసక్తికరంగా చూస్తుంటారు. సినిమా చూసి వచ్చి రాముడిని తిడతారు, కృష్ణుడిని తిడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి వాళ్ళు తయారయ్యారండి సమాజంలో గత ముప్పై నలభై సంవత్సరాలుగా. ఇది సమాజంలో పరిస్థితి. మహాభారతాన్ని వినడానికి భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళ కొద్దిమందికి ఓపిక లేదంటే ఆలోచించండి. హైందవ సంస్కృతి మీద, భారతీయ సనాతన ధర్మం మీద విషం చిమ్మినటువంటి పెరియారు ఉద్యమాలు, హేతువాద సంఘాలు, రామాయణం పేరు మీద విషవృక్షాలు రచించినటువంటి వాళ్ళు, ఇవన్నీ రాయడానికి వాళ్ళకి చాలా ఓపిక ఉంది. అలాంటి పుస్తకాలు, అలాంటి సినిమాలు చూడడానికి చాలా ఓపిక ఉంది జనాలకు. మహాభారతంలోని ఒక సంఘటనను వివరిస్తుంటే వినడానికి ఓపిక లేదండి.